హాయ్ అండి, ఈరోజుటి మన వీడియోలో సంపంగి పూలను తయారు చేసుకుందాం. ఈ సంపంగి పూలకి ఒక కప్పు మైదా తీసుకొని దాంట్లోకి నాలుగు లేదా ఐదు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్ మాదిరిగా కట్ చేసుకోవాలి. ఇలా బాల్స్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చపాతీ ముద్ద తీసుకొని ఇట్లా రెక్టాంగిల్ షేప్లో అయితే మనం చపాతీని రుద్దుకోవాలి. ఈ చపాతీకి మనం లైన్స్ అయితే ఇలా మధ్యలో గీసుకోవాలి. ఇలా చివరి వరకు గీసుకొని దీన్ని అటువైపు నుంచి ఇటువైపుకి హోల్ చేసి నేను వీడియోలో చూపించిన విధంగా హోల్ చేసుకోవాలి. అలా హోల్ చేసి అటు ఇటు ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు అటు ఇటు సమానం భాగం తీసుకొని మధ్యలో నుంచి అయితే మనం ఈ పిండిని బయటకు అలా అంటే మనకైతే సంపంగి పువ్వు రెడీ అవుతుంది. సెకండ్ది కూడా చూపిస్తున్నాను చూడండి. అటు ఇటు ప్రెస్ చేసుకొని మనం మిడిల్లో నుంచి అలా పైకనాలి. అప్పుడు మనకి సంపంగి పువ్వు అయితే రెడీ అవుతుంది. చూడండి రెండు వైపులా. ఆ తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకుని అరకప్పు వాటర్ యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఈ సంపంగి పూలను అయితే సిమ్లో ఉంచుకొని అయితే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చుకోకూడదు. బెల్లం కరిగిన తర్వాత మనకైతే బెల్ ఇవి సంపంగి పూలు హీట్ కాలాయి. బెల్లం అయితే మనకి ఉండపాకం రావాలి. అలా ఉండపాకం వచ్చినాక మనం కాల్చుకున్న ఈ సంపంగి పూలను అయితే ఈ బెల్లం సిరప్లో ముంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి ఎలా ఉన్నాయో చూడండి.